నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం మహానంది మండలం తిమ్మాపురం గ్రామంలోని మండల పరిషత్ కార్యాలయంలో మండల సర్వసభ్య సమావేశం మండల అధ్యక్షురాలు బుడ్డారెడ్డి యశస్విని అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశంలో గడిచిన 3 నెలల అభివృద్ధి పురోగతిపై అధికారులు తమ నివేదికను చదివి వినిపించారు. మండలంలోని పలు గ్రామాలలోని పలు సమస్యలపై మండల అధికారులతో చర్చించారు. తిమ్మాపురం గ్రామం పశువైద్యశాలకు నీటి కనెక్షన్ సౌకర్యం కల్పించాలని పశువైద్యాధికారి కోరారు. అబ్బిపురం గ్రామంలో విద్యుత్ స్తంభాలను ఏర్పాటు చేయాలని కోరారు. తెలుగుగంగ 11వ బ్లాక్ సమస్యను పరిష్కరించాలని జెడ్పీటీసీ కేవీఆర్ మహేష్ రెడ్డి కోరారు. మరియు బొల్లవరం, బుక్కాపురం, తమ్మడపల్లె గ్రామాల వారికి తిమ్మాపురం గ్రామంలో జగనన్న కాలనీలలో ఇంటి స్థలాలు మంజూరు చేశారని, లబ్ధిదారులు అక్కడ ఇల్లు నిర్మించుకోవడం లేదని, స్థానిక గ్రామాలలోనే ఇంటి స్థలాలు మంజూరు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని తహసీల్దార్ జనార్దన్ శెట్టిని కోరారు. ఎంపీపీ బుడ్డారెడ్డి యశస్విని మాట్లాడుతూ అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో ముందుకెళ్తూ ప్రజల సమస్యలను పరిష్కరించాల్సిన అవసరం ఉందన్నారు. గ్రామాలలో డ్రైనేజీ, పారిశుద్ధ్యం, దోమల నియంత్రణపై చర్యలు తీసుకోవాలని, సర్వసభ్య సమావేశంలో తెలియజేసిన సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు.
అలానే ప్రెస్ వాళ్ళకు కూడా నా నమస్కారములు. ముందుగా పంచాయత్ సెక్రటరీలకు నేను చెప్పేది ఏంటి అంటే, పారిశుద్ధ్యం మీద మీరు ఎక్కువగా ఫోకస్ పెట్టండి. ఎక్కడన్నా బ్లాకేజెస్ ఉన్నా, డ్రైన్స్ అన్న ఏమైనా బ్లాకేజెస్ ఉన్నా, వాటర్ స్టాగ్నేట్ ఎక్కడన్నా అవుతున్నా కూడా దాన్ని ఎక్కువగా ఫోకస్ చేసి దాన్ని రెక్టిఫై చేసేలాగా చూడండి. సర్పంచ్ల సహాయం తీసుకొని. అలానే ఈ మధ్య దోమలు ఎక్కువగా ఉంటున్నాయి అని చెప్పేసి ఎక్కువ కంప్లైంట్స్ రావడం జరుగుతుంది. సో టైం టు టైం మీరు ఫాగింగ్ అన్నది ప్రతి విలేజ్లో చేపించుకోవాలని చెప్పేసి చెప్తున్నాను. అలానే ఇప్పుడు ఎంఆర్ఓ గారు చెప్పినట్లు ఇళ్ల స్థలాలు, జగనన్న ఇచ్చిన ఇళ్ల స్థలాలు రిజిస్ట్రేషన్స్ ఇప్పుడు సచివాలయంలో స్టార్ట్ అయ్యాయి ఈ రోజు నుంచి. సో అందరూ ప్రజాప్రతినిధులు అలానే అఫీషియల్స్ అందరూ అవగాహన అంటే అందరికీ అవేర్నెస్ కల్పించాలని చెప్పేసి కోరుతున్నాను. అట్లనే నేను ఏదన్నా ఏ విలేజ్లో అయినా కూడా ఎంపీటీసీస్, సర్పంచ్లు ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా మా దగ్గరికి తీసుకొని రావాలి. అది నేను వీలైనంతలో నేను త్వరగానే అది సాల్వ్ చేయడానికి చూస్తాను. ఓన్లీ ప్రెస్ వాళ్ళు పంపించినవి కూడా నేను చూస్తున్నాను. ఓన్లీ ప్రయారిటీ బేసిస్ మీద ఫండ్ని అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏవైతే ప్రయారిటీ ఉన్నాయో దానికి నేను ఇవ్వడం జరుగుతుంది. ఫండ్ కానివ్వండి, ఏమైనా సమస్యలు కూడా నేను ఏదైనా నేను న్యూస్లో నేను చూసినా కూడా వాళ్ళని కాంటాక్ట్ అవ్వడము, కన్సర్న్ డిపార్ట్మెంట్ని కాంటాక్ట్ అయ్యి నేను అది సాల్వ్ అయ్యేలా చూసుకుంటున్నాను. సో ఏ విషయమైనా ప్రజాప్రతినిధులు అఫీషియల్స్ దాకా, డిపార్ట్మెంట్ దాకా తీసుకొని రావాలని చెప్పేసి కోరుతున్నాను. అట్లనే ఈ లాస్ట్ 2 మీటింగ్స్ నుంచి ఏ డిపార్ట్మెంట్ అయితే I think 2-3 departments అనుకుంటా అసలు అటెండ్ అవ్వలేదు. మైనర్ ఇరిగేషన్, అలానే ఫిషరీస్ డిపార్ట్మెంట్, అలా 2-3 డిపార్ట్మెంట్స్ అనేవి అసలు అటెండే అవ్వలేదు. వాళ్ళు కంపల్సరీగా అటెండ్ అవ్వాలి మండల్ మీటింగ్. ఇంకా దాని మండల్ మీటింగ్ పెట్టుకునే ఏముంది ఇంకా వాళ్ళు రానప్పుడు, డిపార్ట్మెంట్ రానప్పుడు. సో I think వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి ఎంపీడీఓ గారిని కోరుతున్నాను. అట్లనే ఈ 2 మీటింగ్స్, పాస్ట్ 3 మీటింగ్స్ నుంచి ఏవైనా ఒకవేళ ప్రాబ్లమ్స్ ఏమంటారు ప్రజాప్రతినిధులు తీసుకొని వచ్చి అది సాల్వ్ అవ్వలేదు అంటే నెక్స్ట్ మీటింగ్లో కల్లా కంపల్సరీగా అది సాల్వ్ చేయాలని చెప్పేసి ప్రతి అఫీషియల్స్ని నేను కోరుకుంటున్నాను. Thank you.
ఉన్నాము. ప్రతి దానిలో అంటే మన మండలము చేసే సర్వేస్లో కానీ ఏ దాంట్లో కానీ ఎక్కడా కూడా మనం బాటంలో లేకుండా ఒక మంచి పొజిషన్లోనే మన మండలం ఉందని చెప్పేసి చెప్తున్నాం. అలాగే ఇందాక మన ఎంఆర్ఓ గారు సార్ చెప్పినట్టు ఈ రోజు నుంచి మనకు నవరత్నాలు పేదలందరికీ ఇల్లు ఇచ్చినటువంటి హౌస్ సైట్స్కి రిజిస్ట్రేషన్స్ అనేటివి జరుగుతాయి. ఈ రిజిస్ట్రేషన్స్ కూడా మనం ఎక్కడో రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి ఎక్కడో చేయాల్సిన మన సచివాలయాల్లోనే మన పంచాయత్ సెక్రటరీసే జాయింట్ సబ్ రిజిస్ట్రార్స్గా నియమించడం జరిగింది. పైగా దానికి ఒక జీవో కూడా ఇవ్వడం జరిగింది జాయింట్ సబ్ రిజిస్ట్రార్స్గా. మనకు ఈ హౌస్ సైట్స్ కానీ ఇల్లు కానీ అన్నీ కూడా మనం ఎక్కడికో వెళ్ళకోకుండా మన సచివాలయం పరిధిలోనే ఈ రిజిస్ట్రేషన్స్ అనేటివి ఇక్కడే జరుగుతాయి. కాబట్టి నేను ఒక్కటే కోరుకునేది ఇప్పుడు కూడా మన ప్రజాప్రతినిధులు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరినీ కోరేది ఏమంటే కొంచెం ఈ హౌస్ సైట్స్ ఇచ్చిన వాళ్ళకు కూడా మీరు అవేర్నెస్ తీసుకొని వచ్చేసి ఇది కూడా మనకు రిజిస్ట్రేషన్స్ కూడా డైలీ ప్రోగ్రెస్ అడుగుతూ ఉంటారు మాకు. కాబట్టి ఈ ప్రోగ్రెస్ని కూడా మీ సహకారంతో మంచి ప్రోగ్రెస్ తీసుకురావాలని చెప్పేసి నేను కోరుతున్నాను. పైగా మనకు రిజిస్ట్రేషన్స్ అంటే ఆషామాషి కాదు. మనకు గతంలో హౌస్ సైట్స్ ఇచ్చేవాళ్ళు, ఇల్లు కట్టించేవాళ్ళు, అంతేకాని ఊరికే పట్టాలు అనేవే ఉండేవి. ఆ పట్టాలు ఎక్కడా మనకు చెల్లేవి కాదు. కానీ ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసి ఇస్తున్నారు అంటే వాళ్ళకు పూర్తిగా హక్కు వస్తూ ఉంది. వాళ్ళకు అమ్ముకోవడానికి కానీ ఇంకోటి చేసుకోవడానికి కూడా వాళ్ళకు హక్కు అనేది వస్తుంది.
గూడు, బండాత్మకూరు, మహానంది, సున్నిపెంట. ఈ మహానంది మండలంలో వచ్చేసి 37 సెంటర్లు ఉన్నాయి. 37 సెంటర్లు కానీ 38 మంది టీచర్స్ వర్క్ చేస్తున్నారు. అలాగే 32 మంది హెల్పర్స్ అయితే పనిచేస్తున్నారు. 2 సెంటర్స్ అయితే ఖాళీ ఉన్నాయి. అది ఒకటి సీతారామాపురం రెండో సెంటరు, తిమ్మాపురం రెండో సెంటరు. మొత్తం మహానంది మండలం జనాభా వచ్చేసి 38,711. 0 నుంచి 6 నెలలలోపు పిల్లలు వచ్చేసి 261, 6 నుంచి 3 సంవత్సరాల పిల్లలు వచ్చేసి 1422, 3 నుంచి 6 సంవత్సరాల పిల్లలు వచ్చేసి 851, గర్భవతులు వచ్చేసి 323, బాలింతలు వచ్చేసి 261, కిశోరి బాలికలు వచ్చేసి 1345. తర్వాత మహానంది మండలం పరిధిలో 37 అంగన్వాడీ కేంద్రాలకు గాను 22 సొంత అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. అద్దె భవనాలలో 12 ఉన్నాయి. ఉచిత భవనాలలో 3 అంగన్వాడీ కేంద్రాలు పనిచేస్తున్నాయి. ఈ సమగ్ర శిశు అభివృద్ధి సేవా పథకం కింద 5 సేవలు అయితే కనుక మనకి అందించడం జరుగుతుంది. ఒకటి బాల్యారంభ సంరక్షణ, పూర్వ ప్రాథమిక విద్య, తర్వాత రెండో వచ్చేసి సంరక్షణ పోషణపై కౌన్సిలింగ్, 3 ఆరోగ్య సేవలు, 4 కమ్యూనిటీ సమీకరణ అవగాహన ప్రచారం, ఐఈసీ కార్యక్రమాలు.
ముందు గర్భవతులకు, బాలింతలు వచ్చేసి మనకు వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ పథకం కింద 16 10 రకాల ఐటమ్స్ అయితే ఇవ్వబడుతున్నాయి. గర్భవతులకి, బాలింతలకు వచ్చేసి 2 kgs ragi flour, 1 kg rice flakes, తర్వాత jaggery chikki, dry dates 250 grams, తర్వాత 25 ఎగ్స్ వస్తాయి. తర్వాత 5 లీటర్స్. 3 సంవత్సరాల పిల్లలకైతే కనుక 2.5 కేజీ బాలామృతము, 25 ఎగ్స్, మంత్లీకి వచ్చేసి 25 ఎగ్స్ ఇవ్వడము, 2.5 లీటర్లు అయితే పాలు ఇస్తున్నారు. ఇవన్నీ ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ వందన అందిస్తున్న సర్వీసెస్ అండి.